జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగున్నాను అని చెప్తున్నాను కానీ మరీ అంత బాగాలేను. కాకినాడ వెళ్ళి అక్కడ ఎఫెక్ట్ అయ్యాను, ఇక్కడికి వచ్చి ఈ ఎండలకు ఎఫెక్ట్ అయ్యాను. సో చాలా మటుకు రెస్టే తీసుకుంటున్నాను అనమాట. So coming back to the video, ఇది మాగాయ అండి. ఇలా పెచ్చు తీసుకుని తర్వాత పలచగా తరుక్కోవాలి. తరిగిన తర్వాత ఆ ముక్కల్లో సరిపడినంత ఉప్పు వేసి పసుపును వేసి కలిపి ఒక రెండు మూడు రోజులు మనం జాడీలో పెట్టి ఉంచుకోవాలి. మూడో రోజు అయిన తర్వాత అప్పుడు ముక్కలును పిండాలి. పిండితే అందులో జ్యూస్ వస్తుంది కదా, జ్యూస్ సెపరేట్గా ముక్కలు సెపరేట్గా మళ్ళీ టూ డేస్ అయినా ఎండబెట్టాలి. అంటే సెకండ్ డే సాయంత్రం వరకు అక్కర్లేదు, మధ్యాహ్నం వరకు ఎండితే చాలన్నమాట. మరి సాయంత్రం వరకు ఎండితే చాలా డ్రై అయిపోతాయి. ఈ తర్వాత ఇప్పుడు ఇది పోపు వేసుకునే ప్రాసెస్. ముందైతే నూనె కాస్తున్నా, ఒక కిలో నువ్వుపప్పు నూనె నేను కాస్తున్నాను. ఇది చల్లారాక కలపాలన్నమాట, అందుకని అది ముందు కాస్తున్నాను. ఆవాలు మరి ఎక్కువ వేయలేదు ఏంటి తక్కువ వేసాను అని అనుకుంటున్నారేమో, దాని రీజన్ చెప్తా. మిరపకాయలు కూడా నేను ప్రస్తుతం తక్కువే వేసాను. ఇది జస్ట్ నామకే వాస్తే పోపులాగా పెడతానండి, ఇది మా ఇంటి పద్ధతి. మా వారికి మళ్ళీ మాగాయ తినేటప్పుడు అంటే కొత్తలో పర్లేదు, ఒక వారం వరకు పర్వాలేదు. ఆ తర్వాత ఏమో ఈ వేసిన మిరపకాయలు ఏమో మెత్తపడిపోతాయి కదా, అవి క్రిస్పీగా ఉండవు. అందుకని మళ్ళీ క్రిస్పీగా కావాలి నాకు మిరపకాయలు అని మొదలు పెడతారు ఈయన. సో అప్పుడు మళ్ళీ కొంచెము ఒక్క పిసురు నూనె ఈ మిరపకాయలు క్రిస్పీగా కాస్త ఫ్రై అయ్యేటట్టు వేసి ఓ రెండు ఆవాలు కూడా వేసి అప్పటికప్పుడు మన కటోరీలోకి తీసుకుంటాం కదా కొంచెం సపరేట్గా, అందులో పోపు వేసి ఇస్తాను రెండు మూడు రోజులు తినడానికి సరిపడా అనమాట. అందుకని మొత్తం ఊరగాయలో మరీ ఎక్కువ మిరపకాయలు నేను వేయట్లేదు, అవి ఎలాగా మెత్తపడిపోతాయి, వాటి మీద ఇంట్రెస్ట్ ఉండదు వీళ్ళకి తినడానికి. ఇది ఇంగువ అండి, నేను కాకినాడ నుంచే తెచ్చుకున్నాను, అప్పుడు చూపించినట్టున్నాను నేను మీకు ఆల్రెడీ. ఇది చాలా మంచి, చాలా బాగుంది ఇంగువ అనమాట. ఇవన్నీ సిమ్లోనే పెట్టి కాచాలి, మనం హైలో పెట్టడానికి వీల్లేదు. ఈ గానుగ నూనెలన్నీ హైలో పెడితే పొంగిపోయి మనం స్టవ్ ఆపేసినా కూడా ఆ వేడి తగ్గే వరకు అది అలా పొంగుతూనే ఉంటుంది అనమాట, మొత్తం అంతా కారిపోతుంది. ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ అయిపోయింది నాకు. సో అప్పటి నుంచి సిమ్లోనే పెడతాను నేను. ఒకవేళ మీకు పొంగుతోంది అని భయం ఉంటే మటుకు చిన్న చింతపండుది ఒక చిన్నది పక్కన పెట్టుకోండి, అది అందులో వేసేయాలి ఆ పొంగుతున్నప్పుడు, అప్పుడు పొంగు తగ్గుతుంది. అదొక చిట్కా అనమాట. సో ఇదండి మాగాయ ముక్కల పరిస్థితి. చూసారా, అసలు ఓటు రాలేదు, మాగాయ ముక్కలు ఇలా వచ్చాయి. నాకు ఏం చేయాలో తెలియక ఒకరోజు వాటినే ఎండబెట్టి పక్కన పెట్టుకున్నా. సరే ఇంకా ఈ కాయలతో మనం అసలు చెయ్యొద్దు, మళ్ళీ కొత్త మామిడికాయలు తీసుకొచ్చి మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకుందాం, ఈ ముక్కలేమో ఫ్రిడ్జ్లో పడేద్దాం, పప్పుల్లోకి వాటిలోకి పనికొస్తుంది అన్నట్టుగా అనుకున్నాను. నన్నేమో మాగాయ పెట్టడం చూపించండి చూపించండి అని చాలా కామెంట్స్ వస్తున్నాయి. నేను పెడతానో పెట్టనో తెలియదు అని చెప్పి ఊరుకున్నా. తర్వాత ఇప్పుడు కొత్త చిట్కా ఒకటి చేసామన్నమాట, అందుకని ఇవాళ చూపిస్తున్నా. ఇప్పుడు నేను వేసింది మెంతిపిండి అండి. ఆ గ్లాస్ తోటి మెంతులు వేయించి దోరగా చల్లారాక అది పొడి చేసి అది వేసాను, ఒక గ్లాసుడు మెంతిపిండి.
ముందు నేను ముక్కలు కలిపినప్పుడు ఒక గ్లాస్ వరకు ఉప్పేసాను, ఇప్పుడు ఒక గ్లాస్ ఉప్పేసాను. కారం ఏమో ఒక ఫోర్ గ్లాసెస్ కారం వేస్తున్నానండి. ఇది ఎక్కువ కారం ఉండదు, రంగు బాగుంటుంది. ఇది అక్కడే నేను కాకినాడ నుంచే తెచ్చుకున్నాను. వరంగల్ కాయ ఏదో అంటారు కదా అది. సో మరీ ఎక్కువ కారం ఉండదు కాబట్టి ఫోర్ గ్లాసెస్ వేసినా పర్వాలేదు. అండ్ పీసెస్ కూడా ఎక్కువే ఉన్నాయండి. నేను మ్యాంగోస్ ఒక ఇరవై రెండు ఇరవై మూడు కాయలు మాగాయకి తరిగాను. సో ఆ మాత్రం కారం అయితే పడుతుంది. ఇలా అన్నీ మంచి అన్నీ వేసి కలుపుకోవాలన్నమాట, బాగా అన్ని ముక్కలకు పట్టేటట్టు. అదిగో కలుపుతున్నాను. జ్యూస్ లేదు కాబట్టి అసలు మాగాయకి ఏంటంటే పీచున్న కాయ పెట్టకూడదని అంటారండి. మాగాయకి ఆ పీచు ఉంటే జ్యూసు రాదని, ఆవకాయకేమో పీచు కావాలి, మాగాయకి ఉండకూడదు అనమాట. నేనేమో ఆ కొత్తపల్లి కొబ్బరికాయలే మేము ఎక్కువ తీసుకున్నాం, ఆవకాయకి, మాగాయకి, మెంతికాయకి, పులిహోర ఆవకాయకి సరిపోతాయని చెప్పి. బట్ నేను కట్ చేసిన తర్వాత నాకేమో పరిస్థితి ఇలా వచ్చింది, ఓటు రాలేదు. సో ఒక గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైన్ ఆవిడ చెప్పారు, నువ్వు టెన్షన్ పడకు, ముందు రోజు రాత్రే ఒక లీటర్ నీళ్లు బాగా మరగ కాచు, తర్వాత అది వదిలేసాయి, నెక్స్ట్ డేకి చల్లారిపోతాయి కదా, ఆ చల్లారిపోయిన నీళ్లు ఈ పికిల్లో వేసి కలుపుకో అని. మీరు ఆశ్చర్యపోతూ ఉండుండొచ్చు ఇప్పటికి, అయ్య బాబాయ్ మనం తడున్న స్పూనే పెట్టాం కదా పికిల్లో, ఇదేంటి అని. సేమ్ నాది కూడా అదే రియాక్షన్ అండి. నాకు మెంటల్గా ఆవిడ చెప్పింది డైజెస్ట్ చేసుకోవడానికి నాకు ఆల్మోస్ట్ చాలా టైమే పట్టింది. ఇదిగో ప్రస్తుతం అయితే వన్ అండ్ హాఫ్ గ్లాసెస్ వేశాను, తర్వాత ఇంకో గ్లాస్ కూడా వేశాను అనమాట. ఆవిడకి వీడియో కాల్ చేశాను, ఇగో అండి అంటే లేదా ఇంకో గ్లాస్ వేయి అన్నారు. సో ఇంకో గ్లాస్ కూడా వేశాను. ఇదేం పాడవదట అండి. పులిహోర ఆవకాయలో కూడా యాక్చువల్లీ మనం వేడి నీళ్ళు ఇలాగే మరిగించి చల్లారినవి కలుపుతాము. సో అప్పుడు నేను అనుకున్నా అందులో అది నిలుస్తుంది కదా, అది ఇయర్ ఫుల్ ఉంటుంది ఆవకాయ, నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం పెట్టుకుంటా. అది ఉండగా లేనిది ఇదే ఎందుకు ఉండదులే, చెప్తున్నారు కదా ఆవిడ అంత నమ్మకంగా పెట్టి చూద్దాము, ఈ మొక్కలన్నీ పక్కన పడేసి మళ్ళీ కాయలు తెచ్చి మళ్ళీ ఎంతకన్నీ చేస్తాము చాకరీలు, ఇప్పటికే అలసిపోయి ఉన్నాం ఈ ఎండల్లో అని చెప్పి ఆవిడ చెప్పినట్టు చేస్తున్నాను. సో ఇందులో ఆవపిండి కూడా కావాలి కదా, నేను మర్చిపోయాను అనమాట పౌడర్ చేయడం. సో ఇప్పుడు ఆవాలు కూడా ఒక గ్లాసుడు తీసుకున్నా. రెండు కలర్స్ ఉన్నాయి ఏంటి అనుకోకండి, కొన్నేమో మాడుగుల ఆవాలు, కొన్ని మామూలు ఆవాలు వేశాను. ఆవఘాటు ఆవకాయలో లాగా మాగాయకి అవసరం లేదు కదా, మాగాయలో అంతా ఇంగు ఘాటే ఎక్కువ, బట్ కొంచెమైనా వేద్దాం అని చెప్పి అవి హాఫ్ ఇవి హాఫ్ వేసాను అనమాట. దోరగా వేయించిన తర్వాత ఇగో ఇందులో వేసి పొడి చేసి అందులో కలపడమే, కొంచెం చల్లారే వరకు ఉంచి పొడి చేసి అప్పుడు ఈ పచ్చళ్ళలో అది కూడా కలిపాను అనమాట అండి. ఇదిగో ఇక్కడ కలుపుతున్నాను. ఇదిగో నేను పులిహోర ఆవకాయ తిని బాగా వేడి చేసి నా గొంతు బాగా ఎఫెక్ట్ అయిపోయింది. పులిహోర ఆవకాయ నాకు విపరీతంగా ఇష్టం, అదేమో చాలా చాలా వేడి చేస్తుంది అనమాట అండి. పులిహోర ఆవకాయ నేను చేశాను కానీ దాని వీడియో నా దగ్గర లేదు, కంప్లీట్గా మిస్ అయిపోయింది. ఎలా నా స్కిప్ అయిందో తెలీదు. సో నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి నా పులిహోర ఆవకాయ రెసిపీ కావాలంటే. బట్ ఇవాళ నేను చూపిస్తున్నది ఈ రెసిపీ మటుకు మీకు యూట్యూబ్లో ఎక్కడ దొరకదు. పులిహోర ఆవకాయ రెసిపీలు మీకు ఇంకా వేరే ఛానల్స్లో దొరికే ఛాన్స్ అయితే ఉంది. కానీ ఇది ఇలా నీళ్లు పోసి మాగాయ కలపడం అన్నది this is a rare thing అనమాట, ఇది మీకు దొరకదు. సో ఇది కూడా మళ్ళీ మనం మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకున్నాం. యాక్చువల్లీ చేత్తో కలిపితేనే బాగా కలుస్తుందండి. మనం నేను ఆవకాయ పెట్టినప్పుడు ఎవరో కామెంట్ చేశారు చెయ్యి ఎందుకు వాడుతున్నారు అని. చేత్తో కలపకపోతే ఆ ఉప్పు, కారం, ఆవపిండి, ఆ మెంతులు, ఆ పసుపు ఇవన్నీ ఎలా కలుస్తాయండి? చేయి చేయి పెట్టకుండా ఊరగాయ పెట్టి అంటే ఎలా అవుతుంది? మెషిన్స్తో పెట్టేవాళ్ళు ఏమైనా పెద్ద ఫ్యాక్టరీల వాళ్ళు, కంపెనీల వాళ్ళు అయితే చేయి పెట్టకుండా చేస్తారేమో. నేను నా ఇంటి కోసం, మా పర్సనల్ కన్జంప్షన్ కోసం చేసుకున్న పికిల్కి కూడా అలా కామెంట్స్ చేస్తే ఎవరింట్లో వాళ్ళు చేయి పెట్టకుండానే చేస్తారా అండి? నాకు చెప్పండి, మీలో ఎవరైనా ఒక్క మనిషి అయినా చేయి పెట్టకుండా పికిల్స్ పెడతారా? ఏదో ఒకటి సోషల్ మీడియా ఫ్రీగా దొరికింది కదా, ఏదో ఒక కామెంట్ చేసేయాలి, అవసరం ఉన్నా లేకపోయినా అనుకునేవాళ్ళు. అది నేనేం పెద్ద పట్టించుకోలేదులేండి ఆ కామెంట్ని, జస్ట్ మీతో చెప్తున్నాను అంతే, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు అని. నేను నూనె కాచిన కాచింది ఒక one one and half hours అలా వదిలేసానండి. ఫ్యాన్ వేసి, కిచెన్లో ఫ్యాన్ ఉంది, ఎందుకంటే అది పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాతే మనం ఈ పికిల్లో కలపాలి, లేకపోతే కారం అంతా నల్లబడిపోతుంది, వేడిది అస్సలు వేయకూడదు. సో అందుకొంతసేపు పోయిన తర్వాత ఇది కలుపుతున్నాను అనమాట నేను. ఇది ముందు కాసేపు ఇలా గరిటెతో కలిపాను, తర్వాత శుభ్రంగా చేపెట్టి నాలుగు మూలల శుభ్రం కలిసేటట్టు కలిపాను. ఎందుకంటే ఆవపిండి ఇప్పుడే వేసాను, మీరు చూసారు కదా, అది కూడా కొంచెం గడ్డలు గడ్డల్లా ఉంది అక్కడక్కడ. ఆవాలనేటప్పటికే మీకు నూనె వచ్చేస్తుంది, ఆ చేత్తో కలపకపోతే కలవదు. సో అది శుభ్రంగా కలిపి అప్పుడు నేను మీకు మళ్ళీ చూపించాను అనమాట. కొంతసేపు స్పూన్ తోటి ఓకే, అలా ఎంతసేపు చేసినా అది అటు నూనె ఇటు ముక్కలు అటు, నీ నూనె అటు ముక్కలు ఇటు తిరుగుతూ ఉంటాయి చక్కగా. ఆ చేత్తో కలిపితేనే అది సరిగ్గా కలుస్తుంది. సో అలా చేసి చేసి అవ చేసి అనమాట. ఈ పికిల్ గురించి ఏమి టెన్షన్ పడక్కర్లేదు అన్నది ఫస్ట్ నేను చెప్పబోయేదండి. ఇలా ఊట రాకపోతే కంగారు పడకుండా చేసే ఒక పద్ధతి అట ఇది. నేనైతే ఎప్పుడు చేయలేదు, బట్ ఇలా చేస్తారన్నది మటుకు నాకు తెలుసు, నేను విని ఉన్నాను. నాకు ఇప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ జరగలేదు. సో ఎవరికైనా ఇలా జరిగితే ఏం చేయాలని వాళ్ళు టెన్షన్ పడకుండా నేను ఎలా అయితే నీళ్లు బాగా మరిగించాలన్నమాట. ఇందాక చూశారు కదా, బాగా మరగాలి నీళ్లు. ఆ మరిగిన నీళ్లు మనం వదిలేసేయాలి కొన్ని గంటల పాటు.
ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ వదిలేయండి. నైట్ టైం కాచి వదిలేస్తే తెల్లారేటప్పటికి చక్కగా చల్లారిపోతాయి. ఆ నీళ్ళే పోసి కలపాలి, మామూలు నీళ్ళు పోసి కలపొద్దు. అది మటుకు ఎందుకు పనిచేయదు. ఎలాగ చల్లారాక కలుపుతున్నారు కదా అంటే దానికి దీనికి ఏదో సైంటిఫిక్ తేడా అయితే ఉంది. సో దీని వెనకాల ఏంటంటే సైన్స్, ఈ నీళ్లు ఇప్పుడు మనం పోసిన ఈ నూనె కలిపి ఆ ముక్కల్లోకి దూరి అందులో ఉన్న ఓటని బయటకు తీసుకొస్తుందట. అందువల్ల సంవత్సరం అంతా ఈ మాగాయ కూడా ఉంటుంది, ఏ మాత్రము పాడవద్దు అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పిన తర్వాతే నేను ట్ర పెడుతున్నాను ఈ సంవత్సరం ఇలాగా. సో మీరు కూడా టెన్షన్ పడకుండా ఎవరైనా పెట్టుకోవాలంటే పెట్టుకోండి. ఇదండి మా ఇంట్లో మాగాయ ఇది. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Navy BV కాదు. ముందు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఏమీ చేయక్కర్లేదు. ఆటో జస్ట్ పేరైతే మారింది కానీ మీ సబ్స్క్రిప్షన్స్ ఎక్కడికి పోవు. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సపోర్ట్ చేయండి నా ఛానల్ని. Signing off for today folks. Jai Hind.